హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం అమ్మపల్లి టెంపుల్ పోతున్నాం. ఇది శంషాబాద్. శంషాబాద్ నుంచి ఫ్లైఓవర్ పక్కకే బస్ స్టాండ్ ఇది. ఈ బస్ స్టాండ్ పక్క నుంచి డైరెక్ట్ మనకు నర్కూడ పోయే రోడ్ ఉంటుంది. శంషాబాద్ షాబాద్ పోయే రోడ్ ఉంటుంది. ఇక్కడ ఆటోలు చాలా ఉంటాయి. ఇక్కడ నుంచి వెళ్ళినట్టయితే స్ట్రైట్గా ఒక 4.5 kilometers డిస్టెన్స్లో మనకు అమ్మపల్లి టెంపుల్ ఉంటుంది. ఇది శంషాబాద్ బస్ స్టాండ్ పక్క నుంచి రోడ్డు చూసినట్టయితే ఇది bus stand, Shamshabad bus stand. ఇక్కడ నుంచి ఈ పక్క నుంచే మనకు రోడ్డు ఉంటుంది శంషాబాద్ మధ్య నుంచి. ఇక ఈ రోడ్ నుంచి ఒక 4-4.5 కిలోమీటర్లు పోయినట్టయితే మనకు నర్కూడ విలేజ్ అమ్మపల్లి టెంపుల్ వస్తుంది. ఈ షాబాద్ బస్ స్టాండ్ పక్క నుంచి మనము నాగర్గూడ షాబాద్ రోడ్ అన్నా సరే, రాళ్ళగూడ రోడ్ అయినా సరే ఎవరైనా చెప్తారు. ఇది జర సిటీ శంషాబాద్, పాత శంషాబాద్ కనుక జర రోడ్లు క్లమ్జీగా జర ఇరకటంగా ఉంటాయి. అదేవిధంగా ట్రాఫిక్ ఇట్లా జర ఎక్కువనే ఉంటుంది. చూసుకుంటూ మెల్లగా పోయినట్టయితే మనం నర్కూడ అమ్మపల్లి టెంపుల్ చేరుకుంటాము. చూడండి, రోడ్లు చిన్నగా ఉంటాయి కానీ డివైడర్ గిట్ల ఉంది కనుక ఎవరి వే వాళ్ళ వే నుంచే వెళ్ళిపోవడం జరుగుతుంది. కాకపోతే కొంచెం చూస్తూ వెళ్ళాలి, స్పీడ్ పోలేము. కొంచెం స్లోగా డ్రైవ్ చేస్తూ ఈ నర్కూడ ఈ శంషాబాద్ బస్ స్టాండ్ నుంచి Shamshabad outer ring road bridge వస్తుంది. అక్కడ వరకు జర స్లోగా వెళ్ళి అక్కడ నుంచి మనకు డబుల్ రోడ్ వస్తుంది, ఈజీగా వెళ్ళొచ్చు. ఇక్కడ చూడండి శంషాబాద్ ట్రాఫిక్ జనసామర్థ్యం. రోడ్లు కొంచెం చిన్నగా ఉంటాయి. ఈ సెంటర్ నుంచి ఉంది కనుక రోడ్లు వెడల్పు చేయలేకపోయారు, లేకుంటే మంచిగా నీట్ రోడ్లు కొంచెం అడ్జస్ట్ చేసుకొని స్లోగా డ్రైవింగ్ చేస్తూ మనము శంషాబాదు విలేజ్ దాటవలసి ఉంటుంది. ఇక్కడ చూడండి, ఈ రోడ్డు షాబాద్ వరకు అంటే నాగర్గూడ షాబాద్ రోడ్ అని దీన్ని రాళ్ళగూడ రోడ్డు ఇట్లనే అంటారు. డైరెక్ట్ ఇక్కడ నుంచి నాగర్గూడకు అంటే మనం షాద్నగర్ చేవెళ్ళ లింక్ రోడ్ల మధ్యలో నాగర్గూడ ఉంటుంది. ఆ నాగర్గూడకు డైరెక్ట్ లింక్ అవుతుంది. అంటే మనం Bombay highway road, Shadnagar to Bombay highway రోడ్డుకి వెళ్ళాలంటే చేవెళ్ళ నుంచి వెళ్ళే రోడ్డుకు ఇది డైరెక్ట్ లింక్ రోడ్డు. ఈ శంషాబాద్ టు నాగర్గూడ. ఈ శంషాబాద్లో మనకు సిద్ధులగుట్ట అని గిట్ల చాలా ఫేమస్. ఈ సిద్ధులగుట్ట గిట్ల ఇక్కడనే పక్కకే ఉంటుంది, శంషాబాద్ లోపలనే చాలా బాగుంటుంది. ఏమైందని నాయన బైకును ఆటోలు వేసుకొని తీసుకొని పోతుర్రు, హాస్పిటల్కి తీసుకెళ్తుర్రు. బైకును హాస్పిటల్కి తీసుకెళ్తున్నారు ఆటోలు వేసుకొని మెడికల్ టెస్ట్లకు. శంషాబాద్ దాటుతున్నాము. రోడ్లు కొంచెం పర్వాలేదు, బాగానే ఉన్నాయి. కానీ అక్కడక్కడ రోడ్లు కొంచెం నీట్గానైతే లేవు. బండి షేక్ అవుతుంది. కొంచెం ఈ శంషాబాద్ దాటేంత వరకు కొంచెం స్లో డ్రైవింగ్ చేయాలి. అక్కడ నుంచి మనకు డబుల్ రోడ్డు ఉంటుంది. ఇదే చూడండి outer ring road, outer ring road bridge ఇది. పైనుంచి వెళ్తున్నా చూడ, మనం కింద నుంచి వెళ్ళాలి. Shamshabad outer ring road bridge కింద నుంచి మనం క్రాస్ చేస్తూ అవతలకి వెళ్ళినట్టయితే మనం అమ్మపల్లి టెంపుల్కు చేరుకుంటాం. చాలా దగ్గరలో ఉంటుంది, ఒక 4-4.5 కిలోమీటర్. ఆగరా నాయన, ఈ కారులో ఆగన్నాడా? ఎవరి హరి వాళ్ళది, ఎవరి తొందర వాళ్ళది. గమ్యస్థానానికి తొందరగా అయితే ఏం లేదు, కానీ జీవిత గమ్యస్థానానికి చేరుతాని తొందరగా పోతే మాత్రం జీవితం సమాప్తం అవుతుంది. అతివేగం ప్రమాదకరం, కొంచెం చూస్తూ వెళ్ళాలి. మనం ఎప్పుడే కానీ బండ్లను ఓవర్టేక్ చేయాలంటే రైట్ సైడ్ వెళ్ళాలి. నేను లెఫ్ట్ సైడ్ వెళ్ళినా నాదే తప్పు, కొంచెం స్లో చేసుకుంటా. కానీ అక్కడ నుంచి రోడ్ లేదు కనుక, ఇది విలేజ్ కనుక ఏం కాదులేండి. ఇక ఒక చూడండి కార్లు.
ఈ కార్లో ఇట్లా ఓవర్టేక్ చేయాలంటే ఈ సిటీలో చేయొచ్చు, కానీ హైవే రోడ్ మీద అయితే చేయలేము. సిటీలో స్లోగా పోతాయి. మన టూ వీలర్ బైక్ కనుక ఈజీగా క్రాస్ చేస్తూ వెళ్ళిపోతాము. ఎందుకంటే చిన్న గల్లీ వస్తే సరిపోయి మనకు. ఈ కార్లు ఎక్కడి దాకా వెళ్తాయో. దీన్ని ఓవర్టేక్ చేయాలంటే అబ్బో, అగో డివైడర్స్. సో సిద్ధులగుట్ట దిక్కు వెళ్తున్నాయి ఈ కార్లు. ఇదే సిద్ధులగుట్ట వైపు వెళ్ళాయి. రైట్ సైడ్ వెళ్తే సిద్ధులగుట్ట జస్ట్ 1 కిలోమీటర్, 1.5 కిలోమీటర్ ఉంటుంది. చాలా బాగుంటుంది. సహజ సిద్ధంగా ఏర్పడినటువంటి గుహలు ఉంటాయి, బాగుంటుంది. మనం మాత్రం మన టార్గెట్ అమ్మపల్లి టెంపుల్ చూద్దామన్నాం కనుక అమ్మపల్లి టెంపుల్ ఓవర్టేక్ చేస్తే మళ్ళీ నన్ను ఓవర్టేక్ చేసిండు ఈ అంబులెన్స్, బైక్ అంబులెన్స్, బైకును హాస్పిటల్ తీసుకుపోయే అంబులెన్స్ ఇది. దీన్ని ఓవర్టేక్ ఏ మెల్లగా పోదాం లేండి, మనం అంత తొందర ఏమో లేదులేండి. మెల్ల ఆరాము వెళ్ళి ఆరాముగా దర్శనం చేసుకొని పోతాము. అమ్మపల్లి టెంపుల్ను మనకు 11వ శతాబ్దంలో వెంగి చాళుక్యులు నిర్మించారని చెప్తారు. అయితే ఇది ద్రావిడ శైలిలో ఉంటుంది. అయితే 11వ శతాబ్దంలో అని అననీకే కారణం ఏంటంటే 11వ శతాబ్దంలో నిర్మించినటువంటి శ్రీరామ టెంపుల్ అన్నీ మకర తోరణంతో నిర్మించడం జరిగింది. ఏకశిల మకర తోరణంతో సీతా రాములు లక్ష్మణ టెంపుల్ విగ్రహాలను శ్రీరాముంది మకర తోరణంతో ఏకశిల, సీతాదేవిది గిట్ల మకర తోరణంతో ఏకశిల, అదేవిధంగా లక్ష్మణస్వామిది గిట్ల మకర తోరణంతో ఏకశిలతోటి నిర్మించడం జరిగింది. ఈ అమ్మపల్లి టెంపుల్లో ఇంచుమించు 400 పైనే సినిమా షూటింగ్లు జరిగినాయి. ఆ సినిమా షూటింగ్లు అందుకోసం చాలా ఫేమస్ సినిమా షూటింగ్లకు. అక్కడ సినిమా షూటింగ్ చూసినట్టయితే పూల రంగడు, యజ్ఞం, మర్యాద రామన్న, మురారి, రెబల్స్ ఫైటు, జల్సా, తీన్మార్, ఈ విధంగా చాలా షూటింగ్స్ అక్కడ అమ్మపల్లి టెంపుల్లో తీయడం జరిగింది. కనుక అంత ఫేమస్. సినిమా షూటింగ్స్ చేస్తారు కాబట్టి అందులో సిటీకి దగ్గరలో ఉంది. అతి పురాతనమైన టెంపుల్ 11వ శతాబ్దంలో నిర్మించారంటే చూడండి. 11వ శతాబ్దంలో ఎందుకంటున్నారంటే సీతారాముల వారి ఏకశిలా విగ్రహం మకర తోరణంతో నిర్మితమైంది ఏకశిలా విగ్రహం. అదేవిధంగా సీతమ్మ వారి గిట్ల ఏకశిలా విగ్రహం విత్ మకర తోరణం. అదేవిధంగా లక్ష్మణస్వాముల వారి గిట్ల మకర తోరణంతో ఏకశిలా విగ్రహం. ఈ విధంగా ఏకశిలా విగ్రహంతో నిర్మితమైన టెంపుల్ 11వ శతాబ్దంలో నిర్మించారు. దాంతోపాటు శ్రీరాముల వారు ఈ వనవాస టైంలో ఇక్కడకు వచ్చేసారని ప్రతిది. ఎందుకంటే ఇక్కడ మనకు ఆంజనేయ స్వామి సీతా లక్ష్మణ సమేత రాముల వారి వద్ద ఉండడు. ఓన్లీ ముగ్గురు విగ్రహాలే ఉంటాయి. ఈ విధంగా అప్పటికి సీతారాముల వారి సన్నిధిలో లక్ష్మణ స్వామి వారు లేకపోవడం అనేది వనవాసానికి బిఫోరు కనుక ఆ విధంగా లేరు. అదేవిధంగా సీతారాముల వారి చేతుల్లో కోదండం ఉంటుంది. మనము ఈ రాముల వారి సన్నిధిలో లక్ష్మణ స్వాముల వారు ఉంటే ఈ అభయహస్తము అంటే దీవిస్తున్నట్టు ఉంటుంది. కానీ హనుమాన్ ఉన్నటువంటి టెంపుల్లో ఆ విధంగా దీవిస్తున్నట్టు ఉంటుంది. కానీ బిఫోర్ హనుమంతుల వారు కలవక మున్పు వనవాస టైం బిఫోర్ మొత్తం సీతారాముల వారి చేతుల్లో కోదండం ఉంటుంది కనుక, ఆ కోదండం ఉన్నది కనుక కోదండ రామస్వామి టెంపుల్ అని అనడం జరుగుతుంది. కోదండం సీతారాముల వారి చేతిలో ఉన్నది కనుక కోదండ రామస్వామి టెంపుల్. ఇటువంటి టెంపుల్ 11 12 ఉంటాయని అంటారు. మరి మనం గిట్లా సీతా లక్ష్మణ సమేత కోదండ రామస్వామి టెంపుల్, అమ్మపల్లిలో ఉన్నటువంటి కోదండరామస్వామి టెంపుల్ను దర్శించడానికి మనం వెళ్తున్నాము. ఈ విధంగా డబుల్ రోడ్ ఉంటే, అమ్మో, ఇది డబుల్ రోడ్ పడుతుంది, కానీ బండ్లు రివర్స్లో వస్తున్నాయి. మన సైడ్ నుంచి మనం వెళ్ళాలి, వెళ్తే బాగుంటుంది. ఈ టెంపుల్లో 400 పైన సినిమాలు తీయడం జరిగింది. చాలా ఫేమస్ ద్రావిడ శైలిలో నిర్మితమైనటువంటి ఈ టెంపుల్ను చూడడానికి ఎక్కడెక్కడి నుంచో చాలా పబ్లిక్ వస్తుంటారు. ఆ టెంపుల్ మన నేను గిట్ల షాబాదు డ్యూటీకి వెళ్ళేటప్పుడు 2-3 సార్లు చూశాను, కానీ వీడియో ఎప్పుడు తీయలేదు. ఈరోజు షూట్ చేద్దామని ఒక సంకల్పంతో సీతారాముల వారి దర్శనార్థం మరి బయలుదేరడం జరిగింది. రోడ్ అయితే ఇక్కడ నుంచి డబుల్ రోడ్ ఉన్నట్టుంది, కానీ కన్స్ట్రక్షన్ జరుగుతుంది. అప్పుడైతే సింగిల్ రోడ్, నేను షాబాద్కి వెళ్ళేటప్పుడు సింగిల్ రోడ్డు మరీ ఘోరం ఉండేది. ఇంకా హడావిడిలో ఏమన్నా ఇబ్బంది అవుతుందా అని ఇక్కడ నుంచి మళ్ళీ కంకర, కొంచెం కన్స్ట్రక్షన్ ఇంకా జరుగుతుంది, ఇంకా కంప్లీట్ కాలేదు. మొత్తం కంప్లీట్ అయితే మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే శంషాబాద్ దగ్గరలో, అంటే సిటీకి దగ్గరలో ఉన్నటువంటి టెంపుల్ కనుక మనం శంషాబాద్ వచ్చినట్టయితే శంషాబాద్లో సిద్ధులగుట్టను దర్శనం చేసుకోవచ్చు. అదేవిధంగా ఈ అమ్మపల్లిలోని అమ్మపల్లి దేవాలయం శ్రీ సీతా లక్ష్మణ సమేత కోదండరామస్వామి వారి దర్శనం గిట్లా చేసుకోవచ్చు. ఇక్కడ ఫోటోషూట్స్, అదేవిధంగా ప్రీ వెడ్డింగ్స్ ఇట్లా చాలా జరుగుతుంటాయి. ఎందుకంటే అద్భుతమైన టెంపుల్. కోనేరు గిట్లా చాలా అద్భుతంగా ఉంటుంది. మనకు యజ్ఞం సినిమాలో గిట్లా ఫైట్ అక్కడనే ఉంది, రెబల్ సినిమాలో ఉంది, మురారి సినిమాలో లోపల ఉంది, మర్యాద రామన్నలో మన సునీల్ కొబ్బరికాయ కొడితే చిప్ప రౌడీకి తగులుతుంది చూడండి, ఆ సీన్ గిట్ల ఇక్కడనే ఉంటుంది. ఇదే చూడండి కోదండరామస్వామి టెంపుల్. మనం అమ్మపల్లి టెంపుల్ వచ్చినాము. ఇదే ఆర్చి, స్వాగత తోరణము. మనం వచ్చేసినాము అమ్మపల్లి టెంపుల్కు. అమ్మపల్లి టెంపుల్ లోపలికి ఈ నాగర్గూడ షాబాద్ రోడ్డుకు లెఫ్ట్ సైడ్లో మనం ఈ స్వాగత తోరణం ఉంటుంది. స్వాగత తోరణం నుంచి ఇక్కడ వెళ్ళినట్టయితే ఇక్కడనే ఉంటుంది. ఇక్కడ పార్కింగ్ చేయాలన్నా ఇక్కడనే చేయాలన్నా? Okay, okay. ఇక్కడ అందరు బైకులు పార్కింగ్ చేశారు. ఈ స్థలం చాలా పెద్దగా ఉంది. అందరు పార్కింగ్, నేను గిట్లా పార్కింగ్ చేసేస్తా. పార్కింగ్ ఫీజు 20 రూపీస్ తీసుకున్నాడు బైకుకు. ఇదే చూడండి స్టేట్ రోడ్డు. మా టెంపుల్ కనిపిస్తూనే ఉంది. వన్ సైడ్ చెట్లు ఉన్నాయి, రెండో సైడ్ పార్కింగ్ ప్లేస్కు ఇచ్చి పెట్టినట్టు. చాలా పార్కింగ్, చాలా వెహికల్స్ వస్తాయి హాలిడేస్లలో మాత్రం. కార్లు, బైకులు చాలా విచ్చేస్తారు, చాలా మంది విచ్చేస్తారు. హాలిడేస్ పాట ఇట్లా విచ్చేస్తారు. సండే రోజులల్లో చాలా రష్గా ఉంటుంది. ఈరోజు సోమవారం కనుక కొంచెం రష్ తక్కువనే ఉంది. ఇక్కడ చూడండి, అమ్మపల్లి టెంపుల్కు లెఫ్ట్ సైడ్లో కొంచెం టెంపుల్స్ ఇట్లా ఉంటున్నాయి. ఇది ఎంట్రన్స్. ఈ లెఫ్ట్ సైడ్లో ఒక టెంపుల్ కనిపిస్తుంది చూడండి. ఈ టెంపుల్కు లెఫ్ట్ సైడ్లో చిన్న చిన్న టెంపుల్స్ ఉన్నాయి. ఇక్కడ శివాలయము, హనుమాన్ టెంపుల్ రెండు ఉంటాయి. ఇంకా వటవృక్షము, ఇక్కడ చిలక జోస్యం చెప్పేవాళ్ళు ఉంది. ఇక్కడ మళ్ళీ తర్వాత చూద్దామండి. మనం ఫస్ట్ అమ్మపల్లి టెంపుల్ లోపలికి, ఎంట్రన్స్ లోపలికి వెళ్దాము. లోపలికి వెళ్ళి దర్శనం చేసుకొని లాస్ట్కు ఈ బయట ఉన్నటువంటి టెంపుల్ని దర్శించుకొని పోదాము. ఇక్కడ చూడండి, కార్తీక సోమవారం కనుక లేడీస్ చాలా మంది టెంపుల్ దర్శించుకొని బయటికి వస్తున్నారు. కొబ్బరికాయలు కొట్టి లేడీస్ చాలా మంది వచ్చారు. ఇక్కడ లెఫ్ట్ సైడ్నే కొబ్బరికాయలు అమ్మే షాప్ ఉంది. ఇక్కడ కొబ్బరికాయలు అమ్మే షాపు. ఇక్కడ కొబ్బరికాయలు గిట్లా తీసుకొని లోపలికి వెళ్ళినట్టయితే ఇంకా టెంపుల్ కన్స్ట్రక్షన్ జరుగుతున్నట్టుంది. ఇంకా మట్టి అగో చూడండి, ఇంకా అంతా వర్క్ కంప్లీషన్ కాలే, విజిట్ కంప్లీషన్ కాలే. ఇక్కడ చూడండి, ఇదే మన అమ్మపల్లి టెంపుల్ యొక్క ఫ్రంట్ భాగము. ఇదే చూడండి అమ్మపల్లి టెంపుల్. వావ్, రెండు ఏనుగులు స్వాగత తోరణం పలుకుతున్న, స్వాగతం పలుకుతున్నాయి.
ఇదే ముందు భాగము. వా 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 వా, అగో చూడండి, లేడీస్ ఫొటోస్ దిగుతున్నారు. అమ్మపల్లి టెంపుల్ వ్యూ, వా అద్భుతం, వా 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 వా. ఇక్కడ చూడండి, ఈ ముందు భాగం ఖాళీ ప్లేస్. అగో ఇక్కడ చూడండి, ఇక్కడ యజ్ఞం షూటింగ్లో కనిపించేటువంటి ఇది. ముందు మనం ఇక్కడ చూద్దాం. ఇక్కడ చూడండి, అమ్మపల్లి టెంపుల్ వ్యూ భాగం, ముందు భాగం అద్భుతంగా ఉంది. దర్శించుకుంటేనే తనివి తీరుతుంది. వావ్, అనేక మంది ఫోటో షూట్ చేస్తున్నారు. నేను గిట్ల ఒక ఫోటో దిగుతా. ఇది చూస్తేనే అబ్బా ఎంత అద్భుతంగా ఉందో చూడండి. నేను గిట్ల ఒక ఫోటో మీకు వీడియో చూపిస్తున్నాను. మరి ముందు కొంచెం చూసిపోదాము. అద్భుతం, వా వా వా. డిస్టెన్స్లో చూస్తే చాలా అద్భుతంగా ఉంది. ఇక ముందు భాగంలో మనకు కోనేరు ఉంటుంది. కోనేరు చూసి ఇది ముందు యజ్ఞంలో ఈ యొక్క ఆర్చి ముందే ఫైట్ జరుగుతుంది. ఇక్కడ ఇంకా కన్స్ట్రక్షన్ చేస్తున్నారు, అందుకనే అది. ఇంకో ఇక్కడ ఇట్లా కోనేరు లోపలికి పోవద్దంట, ఎందుకో మరి. ఒకసారి బయట నుంచి వ్యూనే చూద్దాము. అందరు లోపలికి వెళ్ళి వస్తున్నారు కానీ మా వద్దు అన్నారు. పబ్లిక్ not allowed చేసిర్రు, ఎందుకో కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. లైట్లు కార్తీక సోమవారం కనుక లైట్లు వేస్తున్నారు ఇక్కడ. అనేక సినిమాల్లో ఇది ఈ కోనేరు ఉన్నది. చాలా సినిమాల్లో మురారిలో కార్తీక మాసంలో దీపాలు వెలిగించేది ఇట్లా ఈ కోనేరు చాలా ఉంది. మనకి ఈ అమ్మపల్లి టెంపులే అబ్బా ఎంత అద్భుతంగా ఉంది. ఈ ముంగట రథం పెట్టనీకి ఇట్లా ఇక్కడ ఆర్చి, ముందు ఆర్చి, అమ్మపల్లి టెంపుల్ ముందు భాగం ఉన్నటువంటి ఆర్చి. ఇది రథం ఆ వెనకటికి చాలా ఆ పూర్వము రథము ఇక్కడ ఇందులో పెట్టేది రాతి కోడలతో నిర్మించడం జరిగింది పెద్దగా. ఇక్కడ ఇట్లా కాంప్లెక్స్ ఉన్నాయి. అమ్మపల్లి టెంపుల్ లోపల చూద్దాం. నేనే మొత్తం నేను గిట్లా ఒక ఫోటో దిగాలిగా, ఫోటో దిగుతా. బా అద్భుతంగా ఉంది. ఈ గుడి పూజారి చెప్తాడు, ఈ టెంపుల్ చూసే, ఈ ఆర్కిటెక్చర్ చూసి, ఈ విధంగా ఈ స్కిల్ను చూసే చార్మినార్ కట్టిరని ఆ టెంపుల్ పూజారి చెప్పడం జరిగింది. నేను ఒక వీడియోలో విన్నాను. మరి ఈ టెంపుల్ యొక్క ఆర్కిటెక్చర్ ఈ విధంగా చూసి చార్మినార్ని నిర్మించారంటే చూడండి. నేను గిట్ల ఒక ఫ్రంట్ పేజీలో, ఫ్రంట్లో ఒక ఫోటో దిగాను. వా, ఈ ఫోటో బాగా వచ్చింది. రెండు ఏనుగుల మధ్యలో టెంపుల్, రెండు ఏనుగుల తొండాలతో దండలేస్తున్నట్టున్నది. దండలు వేస్తూ స్వాగతం పలుకుతున్నారు. వా వా వా, అద్భుతం, జన్మ ధన్యమైంది. ఇక్కడ చూడండి, ఏనుగు తన తొండంతో పూలదండను పట్టుకొని శ్రీరాముల వారి మెడలో ఏనికే రెడీగా ఉన్నట్టు నిల్చున్నాయి ఏనుగులు. ఇక పూజారి బొట్టు పెడతారట. సరే వచ్చి బొట్టు పెట్టించుకొని లోపలికి వెళ్దాం. ఇంకా ఇదే చూడండి ఎంట్రన్స్. వావ్, ఎంట్రన్స్ లోపల పైన ఆర్చ్ గిట్ల ఏ విధంగా ఉందో చూద్దాం. పైన ఇట్లా ఆర్చి. వావ్, ఎంట్రన్స్లో ధ్వజస్తంభం ఉంది. టెంపుల్ ఎంట్రన్స్లో మనకు ధ్వజస్తంభం ఉంది. ఈ ధ్వజస్తంభం పైన మనకు గరుడ విగ్రహము, అదేవిధంగా హనుమాన్ విగ్రహము, రెండు విగ్రహాలు ఉంటాయి. ఇవి ఉండడం ప్రత్యేకత మనకు. ఈ ధ్వజస్తంభం దగ్గర చాలామంది లేడీస్ దీపంతాలు, కార్తీక మాసం కనుక దీపంతాలు వెలిగిస్తున్నారు. ఈ టెంపుల్ మనకు చతురస్రాకారంలో చుట్టూ ప్రహరీతో ఉంటుంది, మధ్యన గర్భాలయం ఉంటుంది. అయితే చుట్టూ టెంపుల్లో విడిచేయనికే రూమ్ల మాదిరి మనకు శ్రీశైలంలో ఏ విధంగా ఉంటాయో, ఫస్ట్ టెంపుల్ ఫ్రంట్ భాగంలో ఏ విధంగా ఉంటుందో, ఈ టెంపుల్లో లోపల చతురస్రాకారంలో లోపల మాత్రం అనేక విడిచేయనీకే, అంటే వెనకటికి విడి చేసేదో మరి ఏమన్నా నిల్వ చేయనీకనో కానీ విడి చేయనీకే కానీ, దూరపు నుంచి విలేజ్ నుంచి వేరే వాళ్ళు వస్తే నైటు నిద్ర చేయనీకే కానీ ఇట్లా టెంపుల్లో రూమ్స్ అంటే ఇట్లా ప్రహరీలు నిర్మించడం జరుగుతుంది. ఈ చతురస్రాకారంలో చుట్టూ ఈ విధంగానే ఉన్నాయి మనకు. ఈ గర్భగుడి చుట్టుముట్టు మాత్రం లేడీస్ ప్రదక్షిణలు చేస్తున్నారు. మనం గిట్లా షూటింగ్ చేస్తూ ప్రదక్షిణ చేద్దాము. టెంపుల్ మాత్రం కన్స్ట్రక్షన్ అవుతుంది, కొంచెం ఇంకా కన్స్ట్రక్షన్ అవుతుంది కనుక ఈ విధంగా ఉంది. ఓ ఇదే గర్భగుడి. టెంపుల్ చుట్టుముట్టు రైలింగ్ ఇట్లా ఉంది. ఈ టెంపుల్లో లెఫ్ట్ టెంపుల్ గర్భాలయానికి లెఫ్ట్ సైడ్లో మామిడి చెట్టు ఉంది. ఈ మామిడి చెట్టును చూస్తే ఒకటి గుర్తొస్తుంది, మర్యాద రామన్నలో సునీల్ ఇక్కడనే కొబ్బరికాయ కొడితే అతనికి రౌడీకి తలుగుతుంది. అది ఇక్కడనే కొబ్బరికాయలు కొట్టే ప్లేస్. ఈ టెంపుల్లో ఎంట్రన్స్లో రైట్ సైడ్ అయితే, వెళ్తేప్పుడు లెఫ్ట్ సైడ్ అవుతుంది, టెంపుల్కి లెఫ్ట్ సైడ్. ఈ గర్భగుడికి ఎదురుగా ఉన్నటువంటి ధ్వజస్తంభానికి బ్యాక్ సైడ్ ఇది. ఈ మామిడి చెట్టు ఉంది ఇక్కడ. మామిడి చెట్టు చుట్టుముట్టు కార్తీక మాసం కనుక దీపతాలు వెలిగిస్తున్నారు. గర్భగుడికి ఎగ్జాక్ట్లీ ఆపోజిట్లో ధ్వజస్తంభానికి బ్యాక్ సైడ్ ఇది వ్యూ. అబ్బా, అద్భుతంగా ఉంది.
ఇక్కడ చూడండి, గర్భగుడి యొక్క ఫ్రంట్ వ్యూ ఇది. పైన చక్రము, శంఖము, ఈ గర్భగుడి యొక్క శంఖము చక్రాలు శ్రీహరికి ఉంటాయి కదా, అవి నిర్మించడం జరిగింది. ఇక్కడ చూడండి, అద్భుతంగా ఉంది. అబ్బా, రైలింగు మనం లైన్లో వెళ్ళడానికే రైలింగ్ నిర్మించడం జరిగింది. మనం ఇట్లా లైన్లో వెళ్ళి స్వామివారిని దర్శించుకుందాము. ఈ విధంగా వెళ్తే ప్రశాంతంగా ఉంది టెంపుల్ మాత్రం. ఎంత ప్రశాంతంగా ఉందంటే అబ్బా, కొంచెం మామిడి కొబ్బరితో చెట్లతోటి. ఇదే గర్భాలయము, గర్భాలయం ముఖద్వారము. లోపల స్వామివారి దర్శనం చేసుకుంటున్నారు. ఫోటో తీయొద్దు, అందుకోసమే నేను దూరం నుంచి చూస్తున్నాను. ఇగో ఇదే గర్భాలయము, గర్భాలయం ముఖద్వారము పేరు కోదండరామస్వామి టెంపుల్, రామస్వామి టెంపుల్. మరి బయటికి వెళ్దాము. ఈ విధంగా దర్శనం చేసుకొని గర్భాలయం నుంచి బయటకు వచ్చినట్టయితే ఇక్కడ కొబ్బరికాయలు కొడతారు అందరూ. కొబ్బరికాయలు కొట్టి ఈ విధంగా ఉంటుంది. మరి రాముల వారికి కోదండం చేతిలో ఉంటుంది కనుక కోదండ రామస్వామి అంటే వనవాస టైంలో ఇక్కడ చూడండి, ధ్వజస్తంభం చుట్టుముట్టు లేడీసు దీపంతాలు వెలిగిస్తున్నారు కార్తీక మాసం కనుక. ఇది చూడండి గర్భాలయం బ్యాక్ సైడ్. మరి గర్భాలయంలో రాములవారి చేతిలో కోదండ ఉంటారు కనుక కోదండ రామస్వామి అంటారు. మకర తోరణంతో ఏకశిలతో నిర్మించినటువంటి విగ్రహము. అదేవిధంగా సీతమ్మ వారి గిట్ల విగ్రహం గిట్ల ఏకశిలతో మకర తోరణంతో నిర్మించారు. అదేవిధంగా లక్ష్మణ స్వాముల వారి గిట్ల ఈ మూడు విగ్రహాలే ఉంటాయి. మనకు హనుమాన్ విగ్రహం అనేది ఉండదు. ఈ విధంగా మనం టెంపుల్ దర్శనం చేసుకొని బయటకు వచ్చినట్టయితే ఏనుగులు పూలదండలు తొండంతో పట్టుకొని వచ్చే భక్తులకు ఆహ్వానిస్తున్నాయా? స్వామి రాములవారి స్వామికి దండ వేయనీకి రెడీ ఉన్నాయి, మన భక్తులకు కాదు. స్వాముల వారిని ఆహ్వానిస్తున్నాయి మెడలో దండ. నేను గిట్ల ఒక ఫోటో దిగుతా. టెంపుల్ చూస్తే దిగాలనిపిస్తుంది. ఫ్రంట్ వ్యూ ముందు ఈ విధంగా స్వామివారిని దర్శించుకొని ఈ విధంగా పార్కింగ్ లోపల గిట్లా అటు రైట్ సైడ్ వెళ్ళినట్టయితే, ముందుకు వెళ్ళినట్టయితే ఇక్కడ పార్కింగ్ గిట్లా చేసుకోవచ్చు. మేము కాలేజ్ పిల్లలతో వచ్చినప్పుడు అక్కడ పార్కింగ్ చేయడం జరిగింది. ఈ విధంగా ఇంకా కన్స్ట్రక్షన్ జరుగుతుంది. కొంచెం నీట్గా అంతా కన్స్ట్రక్షన్ అందిన తర్వాత అన్నీ తీసేస్తే చాలా బాగుంటుంది టెంపుల్.
ఈ టెంపుల్ ఫ్రంట్ వ్యూ చూసినట్టయితే ఈ ఆర్కిటెక్చర్ను, ఈ టెంపుల్ నిర్మాణాన్ని చూసే మనకు చార్మినార్ని నిర్మించారని పంతులు గారు చెప్పారు. నేను ఒక వీడియోలో చూశాను. ఇక్కడ చెప్పులు ఉంటాయి. ఈ నిర్మాణాన్ని చూసే మనకు చార్మినార్ను నిర్మించారని చెప్తారు. ఈ విధంగా టెంపుల్ దర్శనం అయిపోయిన తర్వాత మనం వెళ్దాము. కార్లు గిట్లా దర్శనం చేసుకొని వెళ్ళిపోతున్నాయి. మనకు టెంపుల్కు లెఫ్ట్ సైడ్ నుంచి ఎంట్రన్స్ ఉంటుంది. అదేవిధంగా వెళ్ళడానికి ఒకటే వే ఉంటుంది. ఇక్కడనే కొబ్బరికాయ షాప్ ఉంటుంది చూడండి. ఎంట్రన్స్లో లెఫ్ట్ సైడ్, వెళ్తేప్పుడు రైట్ సైడ్ అవుతుంది. టెంపుల్ నాలుగు మూలల చతురస్రాకారంలో ఉంటుంది. మధ్యన గర్భాలయం ఉంటుంది. చుట్టుముట్టు చెట్లు ఆహ్లాదకరంగా ఉన్నాయి. మనము ఎంట్రన్స్లో ఉన్నట్టయితే లెఫ్ట్ సైడ్లో రెండు టెంపుల్స్, చిన్న చిన్న టెంపుల్స్ కనిపించాయి. అవి దర్శనం చేసుకొని వెళ్దాము. ఏమేమి టెంపుల్లో చూద్దాము చూడండి. ఇక్కడ ఫోటోషూట్ అవుతున్నది. ఇక్కడ నాగదేవత విగ్రహం గిట్లా ఉన్నట్టుంది. ఇక్కడ నాగదేవత విగ్రహం, ఇక్కడ ఫోటోషూట్ గిట్లా జరుగుతుంది. కెమెరా విత్ లెన్స్ కెమెరాతోటి ఫోటోషూట్స్. ఆ టెంపుల్ విగ్రహం దగ్గరలో మనకి ఇక్కడ చిన్న టెంపుల్ ఉంది. ఈ టెంపుల్ హనుమాన్ టెంపుల్. హనుమాన్ టెంపుల్ బయట నిర్మించడం జరిగింది. ఇక్కడ చూడండి హనుమాన్ టెంపుల్. మనం హనుమంతుడు ఏ విధంగా ఉన్నాడో ఒకసారి చూద్దాము. మీకు చూపిస్తాను. మెట్లెక్కి పైకి వెళ్దాము. ఇక్కడ చూడండి హనుమాన్ టెంపుల్, హనుమంతుడు, హనుమంతుల వారు ఈ విధంగా ఉన్నారు. ఇట్లా మెట్ల దిగి, కానీ రాతితోటి మంచిగా పీస్ఫుల్గా ఉంది, ప్రశాంతంగా ఉంది. ఇక్కడ సేద తీరనీకే సండే కానీ హాలిడేస్ కానీ ఇక్కడ పిక్నిక్ స్పాట్గా ఇట్లా ఎన్నుకోవచ్చు. ఆధ్యాత్మికము, ప్రశాంతత, పిక్నిక్ స్పాట్ మూడు కలుగుతాయి. ఇక్కడ చూడండి ప్రీ వెడ్డింగ్ షూట్ జరుగుతున్నది. ప్రీ వెడ్డింగ్ షూట్ ఇది శివాలయము. శివాలయం ముందు ప్రీ వెడ్డింగ్ షూట్ అవుతుంది. ఈ ప్రీ వెడ్డింగ్ షూట్ అనేది ఇక్కడ ఎందుకు చేస్తారు అంటే అక్కడ కన్స్ట్రక్షన్ జరుగుతుంది కదా, కొలంలోకి లోపలికి ఎంట్రన్స్ లేదు, వద్దన్నారు కనుక వీళ్ళు ఇక్కడ శివాలయం దగ్గర ప్రీ వెడ్డింగ్ షూట్ చేస్తున్నట్టున్నారు. ఇక్కడ చూడండి ప్రీ వెడ్డింగ్ షూట్. ఇది శివాలయము గర్భగుడి. ఇందులో అభిషేకం చేస్తున్నారు స్వామివారికి. ఇక్కడ చూడండి లోపల మహిళలు అభిషేకం చేస్తున్నారు.
ఇంకా ఇది గర్భగుడి. ఇది గర్భగుడి. గర్భగుడి ముందు నంది విగ్రహం. ఇంకో ఇది అమ్మపల్లి టెంపుల్. టెంపుల్ చిన్నగా ఉన్నా చాలా అద్భుతంగా ఉంది. ప్రశాంతంగా ఎంత పీస్ఫుల్గా ఉందంటే వావ్. Pre wedding shoot. వీళ్ళని డిస్టర్బ్ చేయడం ఎందుకు, మనం వెళ్దాం, వాళ్ళ ఫోటోషూట్ వాళ్ళది కనుక ఎవరిని డిస్టర్బెన్స్ చేయకుండా మనం ప్రశాంతంగా మనం దర్శనం చేసుకొని ఒక శివాలయానికి మరోసారి దర్శనం చూసుకుని వెళ్దాము. కానీ టెంపుల్ కొంచెం అమ్మపల్లి లోపల టెంపుల్లో లోపల బాగుంది, బయట కన్స్ట్రక్షన్ జరుగుతుంది. కానీ ఈ బయట టెంపుల్లో పీస్ఫుల్గా చెట్లు కానీ ప్రశాంతంగా కానీ సేద తీయనీకే, పిల్లలు ఆడుకోనీకే ప్రశాంతంగా ఉంది. ఈ విధంగా ఇగో వట వృక్షాలు, మామిడి చెట్లు, పచ్చని వాతావరణం ఆహ్లాదకరంగా ఉంది. ఇంకా టెంపుల్కి వచ్చే వాళ్ళు వస్తూనే ఉన్నారు. మరి ఈ టెంపుల్ ఎంట్రన్స్లో రామచిలుక పెట్టుకొని జోస్యం చెప్పనీకి ఉన్నారు. ఎంత అండి? 50 రూపాయలంట. నాకైతే 50 రూపాయలా? ఏం అవసరం లేదు. మనం ఫ్యూచర్ని తెలుసుకోవాలని ఉండొద్దు, జరిగేది జరుగుతూ ఉండాలి. కానీ ముందు తెలుసుకొని ఏం చేస్తాం, కుతూహలం తప్ప. జరగబోయేది జరుగుతూనే ఉంటుంది. మనం చేసేది మనం చేయాలి. చేయకుండా కూర్చుంటే ఇట్లా ఆ విధంగానే జరుగుతుంది. ఏమన్నా చేయాలనుకుంటే చేస్తాం. కార్యదక్షత ఉండాలి. ఏదైనా పని చేయాలనుకున్నప్పుడు చేయాలి, కానీ ఉట్టిగా కూర్చుంటున్నా జరిగిపోతుంది, కార్యం చేసినా సరిపోతుంది. ఇది ఎంట్రన్స్లో మనం పార్కింగ్ చేసిన ప్లేసు. ఇక చాలా పార్కింగ్ చేయొచ్చు బయట, కార్లు, బైకులు, ఆటోలు, లారీలు. ఎందుకంటే 50 మంది వచ్చిరనుకో లారీలో అందులో వస్తారు కదా, ఇక్కడ పార్కింగ్ చేసుకోవచ్చు. మ్యారేజ్ ఇట్లా చేసుకోనికే వచ్చి ఇక్కడ పార్క్ చేస్తారు కదా. ఎంట్రన్స్లో పీస్ఫుల్గా ఇదే మన బైక్ యూనికార్న్ రెక్కల గుర్రం. ఇక్కడ లైట్లు ఫిట్టింగ్ చేస్తున్నారు. మరి కార్తీక సోమవారం కనుక ఏమైనా ప్రోగ్రామ్ ఉందో, నైట్ గిట్లా ఏమైనా ప్రోగ్రామ్ ఉందో. Thank you అండి, thank you very much.